హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం 20 లక్షల రూపాయలకి అందమైన ఇల్లు సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉందండి. సో ఇంటి ముందు మీరు కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ పార్క్ చేసి ఉంది, కారు పక్క నుంచి కార్ అయితే వచ్చేస్తుంది. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎంట్రన్స్ ఐరన్ గేటు, పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. కేవలం 20 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. 80 గజాల్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇది మనకి సొందండి. సో ఉత్తరం సందు. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, డబల్ డోర్ ఇచ్చారు. గోడలన్నీ కూడా మనకి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేసు. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కబోర్డ్ వచ్చింది. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. లైటింగ్ కూడా ఇచ్చారు నాలుగు కార్నర్లో కూడా. విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్. మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఫ్రేమ్ ఇచ్చారు. గ్రిల్ ఫ్రేమ్ అనేది ఉందండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది బెడ్రూమ్ అనమాట. 3 గదుల్లాగా వచ్చిందండి. యాక్చువల్గా మనకి ప్లేస్ అయితే చాలా ఉంది, కానీ ఓల్డ్ మోడల్ టైప్లో మనకి ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వదిలారు. పడమర వైపు, తూర్పు వైపు కూడా రెండు వైపులా ఉందండి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి, సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా చాలా పెద్ద స్పేస్ వదిలేశారు ఇక్కడ. ఇది వాష్ ఏరియా లాగా. సో చూస్తున్నారు కదా, హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, గోడలకి వాల్ కేర్ చేస్తుంది. హౌస్ పరంగా చాలా బాగుందండి. సో మీరు ఉండడానికి చాలా బాగుంటుంది, రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. బెడ్రూమ్లో కూడా మంచి సీలింగ్ వచ్చింది. సో ఈ హౌస్ మనకి గుంటూరు బస్ స్టాండ్కి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉండే గోరంట్ల విలేజ్లో సేల్కి వచ్చిందండి. గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో విజయవాడ నుంచి సుమారుగా 37 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు సిటీ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉండే గోరంట్ల విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. 80 గజాల్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20 వెడల్పు 36 లోతుండే 80 గజాల హౌస్ అండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లా కట్టారు. So back side, front side చాలా స్పేస్ అయితే వదిలారండి. ఇంటి లోపల కారు పెట్టుకునేలాగా మనకి స్పేస్ అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. అదే డైరెక్ట్గా ఓనర్ దగ్గర కొనాలంటే తక్కువలో తక్కువ మీకు 30 నుంచి 35 లక్షల రూపాయల వరకు అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయినా కూడా సో రేట్ అనేది మనం తగ్గించడానికి అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.